LETOS advance pesticide వాళ్ళది ఈ యొక్క LETOS అనే మందు గురించి ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క LETOS అనే మందు గురించి నేను ఇంతకుముందే ఒక షార్ట్ వీడియో తీయడం జరుగు జరిగింది. కాబట్టి అందుకే నేను ఈరోజు దీని యొక్క డీటెయిల్స్ మరియు దీని యొక్క పనితనం పూర్తిగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క వీడియోని చివరి వరకు చూసినట్టయితే ఈ యొక్క మందు గురించి పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ యొక్క LETOS అనే మందుని మనకు అడ్వాన్స్ పెస్టిసైడ్ వాళ్ళైతే దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ యొక్క మందులో ఎలాంటి టెక్నికల్ ఉంటుంది, ఈ యొక్క LETOS అనే మందుని స్ప్రే చేయడం ద్వారా మనకు ఎలాంటి పురుగులు కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా దీన్ని స్ప్రే చేయడం ద్వారా రైతుకు ఎలాంటి లాభాలు ఉంటాయి మరియు దీని యొక్క ధర ఎంత ఉంటుంది, అదేవిధంగా దీన్ని ఒక ఎకరాకి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది అనే దాని గురించి అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు శేఖర్, మీరు చూస్తున్నారు SRIMAN AGRITECH ఛానల్. నేను శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్. ఈరోజు మనము ఈ వీడియోలో అడ్వాన్స్ పెస్టిసైడ్ వాళ్ళది ఈ యొక్క LETOS అనే మందు గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క LETOS అనే మందు ఇందులో ఉండేటువంటి టెక్నికల్ కనుక మనం చూసినట్టయితే clothianidin fifty percentage W G ఫార్మేషన్లో ఉంటుంది. ఇది ఒక రకమైనటువంటి ఇన్సెక్టిసైడ్. ఇన్సెక్టిసైడ్ అంటే ఇది ఒక రకమైనటువంటి పురుగు మందు అని అర్థం. ఈ యొక్క మందుని స్ప్రే చేయడం ద్వారా మనకు పత్తి, మిర్చి ఇతర పంటలలో వచ్చేటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక మరియు నల్లి పురుగులను ఇది దీర్ఘకాలికంగా కంట్రోల్ చేస్తుంది. దీన్ని మనము చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి తీసుకున్నటువంటి స్పీడ్ బ్యాకే ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క మందుని స్ప్రే చేసిన తర్వాత కేవలం నాలుగు నుంచి ఐదు రోజుల్లోనే ఈ మందు యొక్క పూర్తి పనితనం అనేది అయితే బయటకు రావడం జరిగింది. మీరు చూడవచ్చు, కేవలం ఐదు రోజులుగా వస్తుంది. ఈ యొక్క LETOS మరియు నియో పొటాష్ ఈ రెండు కలిపి ఈ యొక్క రైతులకు చాలామందికి ఇచ్చిన, ఇప్పుడు నేను చూసేది కూడా రైతు యొక్క పత్తి చేనే. ఈ మందుని స్ప్రే చేసిన తర్వాత మనకు రైతు చెప్పింది ఏంటంటే పూర్తిగా తెల్లదోమ, పచ్చదోమ కంట్రోల్ అయ్యింది అనే సమాచారం అయితే రైతు మనకి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క LETOS అనే మందుని మనము ఒక ఎకరాకి ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున మనము దీన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం ద్వారా రైతుకు ఈ యొక్క సైడ్ నుంచి కొమ్మలు రావడం జరుగుతుంది. అదేవిధంగా చెట్టు అంతా మొత్తం మెత్తదనం వచ్చి ఎక్కువగా పూత రావడానికి కూడా ఈ యొక్క LETOS అనే మందు సహాయపడుతుంది. రసం పీల్చే పురుగులపైన కూడా ఇది దీర్ఘకాలికంగా పనిచేయడం జరుగుతుంది. ఎక్కువగా రైతులు మా ఏరియాలో ఈ యొక్క LETOS అనే మందుకే అలవాటు పడ్డారు కాబట్టి ఈ యొక్క మందుని స్ప్రే చేయడం జరుగుతుంది. దీని యొక్క ధర గనక చూసినట్టయితే మేము ఒక ఎకరాకి తొమ్మిది వందల నుంచి ఎనిమిది వందల మధ్యలో ఈ యొక్క LETOS అనే మందుని అమ్మడం జరుగుతుంది. దీంతో నియో పొటాష్ మరియు ఇతర మందులను కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, న్యూట్రియంట్స్. దీన్ని మనకు ఎక్కువగా ముడత ఉన్న సమయంలోనే మనము ఈ యొక్క LETOS అనే మందుని స్ప్రే చేసుకోవాలి. తక్కువగా ఉన్నట్టయితే ఏం కాదు. మరియు దోమ కూడా చాలా ఉండే ఈ యొక్క రైతు మనకు చెప్పినప్పుడు ఈ రైతు ఇప్పుడు మన దగ్గర లేడు, లేకపోతే మనం కూడా ఈ యొక్క రైతుతో మాట్లాడించే వాళ్ళం. ఈ LETOS కొట్టిన తర్వాత ఎలా ఉండే అనే విషయాలు మనకు పూర్తిగా చెప్పేవాడు. కాబట్టి రైతులు ఎవరైనా ఎక్కువగా తెల్లదోమ పచ్చదోమ ఉన్నట్టయితే ఈ యొక్క LETOS అనే మందుని రైతులు తప్పనిసరిగా స్ప్రే చేసుకోవాలి. మరియు స్ప్రే చేసుకొని అధిక దిగుబడులు పొందవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ శ్రీమన్ ఫర్టిలైజర్ డీలర్ శేఖర్.